Friends, welcome to అత్తమ్మ రుచులు 123. నేను మీ మాధవిని. ఈ రోజు అయితే మా ఇంట్లో కొబ్బరి బూరెలు ఎట్లా వేశారో చూద్దామా. ఇక బియ్యాన్ని కేజీన్నర బియ్యాన్ని అయితే నైట్ పూట నానబెట్టుకోవాలి. ఇక పొద్దునకైతే బియ్యం బాగా నానుతాయి. ఇక చూసారా ఎట్లా నానియో, బియ్యం మొత్తం కూడా బాగా నానిపోయినాయి. ఈ నానిపోయిన బియ్యాన్ని శుభ్రంగా 2-3 సార్లు కడుక్కొని ఒక బెజ్జాల గిన్నెలో వేసుకోవాలి. నీరు మొత్తం వారిపోయేదాకా ఉంచుకోవాలి. ఒక 10 నిమిషాలు ఉంచితే నీళ్ళు మొత్తం వారిపోతాయి. అప్పుడు ఒక సంచిలో వేసి మిల్లు పట్టించుకురావాలి. ఇక పిండి వచ్చిద్ది. ఇక నెక్స్ట్ అయితే మాత్రం కేజీ బెల్లాన్ని తీసుకొని ఇక అర లీటర్ వాటర్ పోసుకోవాలి. అర లీటర్ వాటర్ పోసుకొని కేజీ బెల్లాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇక పొయ్యి మీద పెట్టుకోవాలి. 100 గ్రాములు పంచదార అయితే వేసుకోవాలి. కేజీ బెల్లానికి 100 గ్రాములు పంచదార అయితే వేసుకోవాలి. లేదు అంటే ఒక పావు కేజీ అన్నా వేసుకోవచ్చు. మేమైతే మాత్రం 100 గ్రాములు అయితే వేస్తాం. ఇక మొత్తం బెల్లం అంతా కరిగే వరకు కూడా కలుపుకుంటూ ఉండాలి మనం. ఇక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉంచుకోవాలి. ఇక చూసారా బెల్లం మొత్తం అయితే కరిగిపోయింది. ఇక బెల్లం ఎక్కడ చిన్న ముక్క కూడా లేకుండా మొత్తం కరిగిపోయినాక ఆల్రెడీ మనం 2 కొబ్బరికాయలు అయితే తురుముకొని ఉంచుకోవాలి. ఇక కేజీ బెల్లానికి 2 కొబ్బరికాయలు అయితే పడతాయి. ఒక కొబ్బరికాయ అయినా సరిపోయిద్ది. వాళ్ళకైతే ఆర్డర్కి అయితే చేస్తున్నాం. ఇవాళ ఆర్డర్ ఇచ్చిన వాళ్ళకైతే మాత్రం కొబ్బరి ఎక్కువ కావాలన్నారు. సో అందుకని 2 కొబ్బరికాయలు అయితే వేసాము. తురుముకోవాలి. తురుముకొని ఆ తురుమును మొత్తాన్ని కూడా బెల్లం మొత్తం కరిగిపోయినాక ఆ పాకంలో అయితే ఆ తురుమును వేసేసుకోవాలి. ఇంకా అడుగు పట్టకుండా బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇక చూసారా బెల్లం మొత్తం కూడా బాగా బాగా పాకం వచ్చే వరకు కూడా కొబ్బరి వేసినా కానీ కొబ్బరి ఆ నీళ్ళల్లో అయితే ఉడుకుతూ ఉంటుంది బెల్లం పాకంలో. ఇక మొత్తం కూడా బాగా కలబల బాగా మరుగుతుంది. ఇక పాకం వచ్చే వరకు కూడా చూసుకుంటూ ఉండాలి మనం. పాకం ఎలా చూసుకోవాలంటే మాత్రం ఒక ప్లేట్లో వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని ఇక ఈ పాకాన్ని అయితే వేసుకొని చూసుకోవచ్చు. ఇక చూసారా బాగా కలుపుతూ ఉండాలి, కలుపుతూ ఉండాలి అడుగు పట్టకుండా. ఇక అప్పుడైతే మాత్రం అడుగు పట్టదు. ఇక ప్లేట్లో వాటర్ పోసుకొని ఆ పాకాన్ని కొద్దిగా వాటర్లో పోస్తే ఉండగా వచ్చింది. ఉండగా వస్తే పాకం వచ్చేసినట్టే, లేదంటే మాత్రం పాకం రాలేనట్టు. చూసారా ఇప్పుడు చిక్కబడిపోయింది. చిక్కబడిపోయినా పర్వాలేదు. ఇక చూసారా అదిగో ప్లేట్లు అయితే వేస్తున్నాం. వేస్తే ఇక ఉండలా చేస్తాం. ఉండైతే మాత్రం పాకం తయారైపోయినట్టే. ఇక తయారవ్వలేదు. సో అందుకని అయితే మాత్రం కలుపుకుంటున్నా. ఈ 2 కొబ్బరికాయలు అయితే మాత్రం తురుముకున్నాం. ఇప్పుడు మళ్ళీ కొద్దిసేపు మరిగినాక చూస్తే కనుక చూసారా కొంచెం పోసుకొని అట్లా ఉండలా చేస్తే ఉండైపోయింది. ఇక అయితే మాత్రం పాకం రెడీ అయిపోయినట్టే. ఇక దీన్ని మొత్తాన్ని కింద పెట్టుకోవాలి. కొద్దిగా యాలక్కాయ పొడి వేసుకోవాలి. కొద్దిగా యాలక్కాయ పొడి వేసుకొని కలుపుకోవాలి. ఇక కొద్దిగా యాలక్కాయ పొడి వేసాం కదా, కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవాలి ఫ్లేవర్ కోసం. ఇక కలుపుకొని పిండి 2 కేజీల పిండి అయితే పట్టిద్ది. ఇక మనం కలుపుతూ ఉంటే మాత్రం 2 కేజీల పిండి అయితే పక్కన పెట్టుకుంటాం కదా, కేజీన్నర బియ్యానికి 2 కేజీల పిండి అయితే వచ్చిద్ది. ఇక మనం కలుపుతూ ఉంటే పాకంలో పిండి ఒకరు పోస్తూ ఉండాలి, నలుపుకుంటా పోయాలి పిండి, డైరెక్ట్గా అయితే వేయకూడదు. ఇక అలా పిండి ఎక్కిస్తే మాత్రం మనకి పిండి సరిపోయిందో లేదో తెలియాలంటే మాత్రం ఒకసారి చూస్తూ ఉండండి మీరు వీడియో. ఇక అలా కలుపుతూ ఉంటాం కదా, ఇక మనకి తెడ్డి అంటారు దాన్ని. ఇక కురిపి వాడతాం, తెడ్డి వాడతాం. తెడ్డికి అంటుకోకుండా ఉండాలి. ఇక అలా అయితే మాత్రం తెడ్డి నుంచి బాగా జారుగా లేకుండా ఉంటే మనకి సరిపడా పిండి ఎక్కినట్టే. ఇక నెక్స్ట్ అయితే చూసారా, పిండి మొత్తం కూడా ఎక్కిస్తూ ఉండాలి. కొద్ది కొద్దిగా అయితే ఎక్కించుకోవాలి, ఒకేసారి అయితే మాత్రం వేసుకోకూడదు. ఇక మనం నలుపుకుంటా ఒకరు వేస్తూ ఉంటే ఒకరు తిప్పుతూ ఉండాలన్నమాట. అట్లయితే మాత్రం పాకం బాగా రెడీ అయ్యింది. ఇక నెక్స్ట్ అయితే మాత్రం చూసారు, కొబ్బరి బూరెలు అయితే మాత్రం మంచి టేస్ట్ ఉంటాయి అబ్బా. అసలు చెప్పాలంటే అసలు కొబ్బరి ఎక్కువ వేస్తే మాత్రం టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇక లేదు కొద్దిమందికి అయితే కొబ్బరి అవాయిడ్ చేస్తారు, సో కొద్దిగా కొబ్బరి వేస్తే చాలు అంటారు. అలాంటప్పుడు ఒక కాయ వేస్తే సరిపోద్ది కేజీ బెల్లానికి. ఇక లేదు అంటే 2 కాయలు అయితే వేసుకోవచ్చు. ఇవాళ అయితే చూసారుగా మాకు ఆర్డర్ ఇచ్చిన వాళ్ళకైతే 2 కేజీల అయితే 2 కాయలు అయితే వేసాము, ఎందుకంటే కొబ్బరి ఎక్కువ కావాలన్నారు. సో అందుకని ఇక 2 కేజీలు కొబ్బరి బూరెలు, 2 కేజీల అరిసెలు అయితే ఆర్డర్ ఇచ్చారు. ఇక 2 కేజీలు కొబ్బరి బూరెలకైతే చెప్తున్నా చూడండి. ఇక పిండి అయితే సరిపోలేదు, ఇంకా ఎక్కించాలి, లూజ్గా ఉంది. సో కలుపుతూ ఉంటే చూసారా పిండి అయితే సరిపోయింది లేదో మాత్రం తెలియాలంటే మాత్రం ఇక కలుపుకుంటా ఉండి ఆ తెడ్డిని పైకి లేపితే జారట్లా చూసారా. ఇక చూసుకోవాలి వేడుందా లేదా అని. కొద్దిగా లైట్గా జారుతుంది, అప్పుడు ఇంకొద్దిగా పిండి వేసుకొని కలుపుకోవాలి. కలుపుకుంటే ఇప్పుడు ఇక తెడ్డి నుంచి అయితే మాత్రం మరీ అయితే జారదు, నిదానంగా కింద పడాలి. అప్పుడైతే మాత్రం పిండి సరిపడా ఎక్కినట్టే. ఇక నెక్స్ట్ అయితే చూసారా, ఇక సరిపడా పిండి అయితే ఎక్కేసింది. ఇక సరిపడా పిండి ఎక్కినప్పుడు మొత్తాన్ని కూడా ఒక దగ్గరగా ఒక ముద్దలా చేసుకోవాలి. మొత్తం చుట్టూ కూడా ఒక ముద్దలా చేసుకొని ఆయిల్ అయితే పోసుకోవాలి. మేమైతే మాత్రం రిఫండ్ ఆయిలే వాడతాం, ఎందుకంటే రిఫండ్ ఆయిలే అయితేనే టేస్ట్గా ఉంటాయి, క్వాలిటీ కూడా ఉంటాయి. అందుకని రిఫండ్ ఆయిల్ అయితే వాడతాం. ఇక రిఫండ్ ఆయిల్ పోసుకొని ఇక ఒక అరగంట సేపు అయితే ఉంచుకోవాలి, ఆ వేడి చల్లారిపోవాలి. ఇక నెక్స్ట్ అయితే మాత్రం పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కాకొచ్చే వరకు ఉంచుకోవాలి. ఇక ఆయిల్ కాకొచ్చిందో లేదో చూసుకోవాలి. ఈ లోపు అయితే మాత్రం మనం సైజులు చేసుకోవాలి. ఇక నేనైతే చూసారా సైజులు చేస్తున్నా. ఇక వంట మాస్టర్లు అయితే మాత్రం ఇక రెడీగా ఉన్నారు కొబ్బరి బూరెలు వేయడానికి. ఆయిల్ డబ్బా పెట్టుకుని దాని మీద ప్లేట్ పెట్టుకున్నారు. ప్లేట్ పెట్టుకొని కవర్ అయితే అరేంజ్ చేసుకోవాలి. కవర్తో అయితే జారుగా వచ్చేస్తాయి అనమాట. కవర్ కొద్దిగా ఆయిల్ రాసుకొని ఇక చూసుకొని అట్లయితే అద్దుకోవాలి. మరీ అంత పరచగా కాకుండా మరీ అంత మందంగా కాకుండా అయితే అద్దుకోవాలి. ఇది అద్దుకొని చక్క కవర్ కదా, చక్క జారిపోతూ ఉంటాయి అన్నమాట. అదే మనం మామూలు ప్లేట్ మీద మన చేత్తో అయితే అంత నీట్గా అయితే రావు. ఇక నీట్గా ఉండాలి కదా ఆర్డర్ ఇచ్చినప్పుడు, అందుకని అయితే మాత్రం నీట్గా చేస్తారు పని అయితే మాత్రం. ఇక వంట మాస్టర్లు చేసే వంట అయినా ఏదైనా మాత్రం సూపర్ అయితే ఉంటుంది అసలుకి. ఇక కొబ్బరి బూరెలు అయితే మాత్రం చూడ్డానికి ఎంత బాగున్నాయి, టేస్ట్ అయితే మాత్రం ఇంకా సూపర్ అయితే ఉంటాయి. చూసారు ఎంత ఈజీగా వేసేస్తారంటే కొబ్బరి బూరెలు. ఆ 2 కేజీల పిండి కూడా చకచకా ఒక గంటలో అయితే వేసేస్తారు మొత్తం కూడా.
ఇక చూసారా, ఒక పక్క ఏగే వరకు ఉంచుకొని ముందైతే అడుక్కు వెళ్ళిపోతున్నాయి, కొద్దిగా ఏగినాక అవి పైకి తేలుతున్నాయి. ఇంకా పైకి తేలిన వాటిని ఒకవైపు బాగా కాలినాక ఇంకో వైపుకి అయితే తిరగేసుకోవాలి. ఇక అటు కూడా బాగా ఏగినాక అప్పుడు వాటిని తీసేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చినాయి చూసారా, ఎంత మంచి కలర్ వచ్చినాయో కదా. ఇక టేస్ట్ కూడా అలానే ఉంటాయి, సూపర్ అయితే ఉంటాయి. ఏదైనా కానీ ముందు పిండి వంటలు బెజ్జాల గిన్నెలు అయితే వేసుకోవాలి. కొబ్బరి బూరెలు అయితే రెడీ అయిపోయినాయి. ఎంత బాగా ఉబ్బుతున్నాయి చూసారా, అలా పొంగితేనే కొబ్బరి బూరెలు బాగుంటాయి. ఇక అరిసైనా కొబ్బరి బూరెలు అయినా కొబ్బరి బూరెలు అయితే మాత్రం బాగా పొంగాలి, పొంగితేనే బాగుంటాయి. ఇక చూసారా, అట్లా వేయగానే కూడా పొంగుతున్నాయి. ఇక కొబ్బరి బూరెలు ఏదైనా మాత్రం ముందు వంట చేసేటప్పుడు మాత్రం కొబ్బరి బూరెలైనా అరిసైనా స్టవ్ మీద మాత్రం ఒకటైతే పెట్టుకుంటాం. ఇక అన్నీ కూడా బాగా రావాలని ఇక అట్లా నమ్మకం. ఇక కొబ్బరి బూరెలు ఏగినట్టు రెండు వైపులు అయితే ఏగిపోయినాయి. ఇందాకైతే ఒకవైపు ఏగినాయిగా, ఇక ఇంకా వేగలేని అయితే ఉంటే మాత్రం అటు ఇటు కూడా వేపుకొని అటు ఇటు కలర్ వచ్చినాయి అనుకున్నప్పుడు మాత్రం ఒక బెజ్జాల గిన్నెలో అయితే తీసేసుకోవాలి. ఇక కొబ్బరి బూరెలు చూసారు ఎంత బాగున్నాయో. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుంటే మీరు ఎట్లయితే ట్రై చేయండి. ఇక ఎట్లా వచ్చినాయో కామెంట్ చేయండి. పక్కా కొలతలతో సహా చెప్తున్నాం మేమైతే మాత్రం. ఇక మీరైతే మాత్రం ఆ కొలతలతో సహా ప్రయత్నించండి, ఎట్లా వచ్చిందో మాత్రం కామెంట్ చేయండి, సరేనా? ఇక కొబ్బరి బూరెలు చూసారా అసలు ఎంత స్పీడ్గా అయిపోతాయి. ఒకరు సైజులు వేస్తూ ఉంటే వంట మాస్టర్ ఆయనే వేసేసుకుంటారు, ఆయన తీసేస్తారు. ఇక అట్లయితే అరిసెలు అయితే మళ్ళీ నొక్కాల్సి వచ్చింది, కొబ్బరి బూరెలు అయితే అలా నొక్కే పనే లేదు. ఇక వేయగానే అవి బాగా వేగినాక తీసేసుకోవడమే. ఇక కొబ్బరి బూరెలు చూసారా రెడీ అయిపోయినాయి. ఈ కొబ్బరి బూరెలు మీకు బాగా నచ్చుంటే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you friends. ఇక ఇలాంటి మరిన్ని వీడియోలు చూడాలంటే మాత్రం ఇక నా ఛానల్ని కంటిన్యూ చేయండి. Thank you so much friends.